అందరికీ నమస్కారం అండి. రేపైతే గీతా జయంతి కదండి. మా పక్క ఊరి కోదండ రామాలయంలో భగవద్గీత పోటీలను అయితే పెట్టారండి. అయితే మా బాల వికాస్ పిల్లలు కొంతమంది వెళ్ళారండి, అందులో పార్టిసిపేట్ చేశారు. ఆ పిల్లల్లో హేమశ్రీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. హర్షకు కూడా ప్రైజ్ వచ్చిందండి. గీతా జయంతి సందర్భంగా ఆ కృష్ణ పరమాత్ముడు మనకి బోధించిన ఆ భగవద్గీతను పిల్లలు ఎలా చదవడం, ఇలా బహుమతులు తీసుకోవడం నాకైతే మిఠాయి తిన్నట్టుగా అనిపిస్తుందండి. చాలా సంతోషంగా ఉందండి.
ప్రతి అధ్యాయాన్ని పలికిన పలుకులకి, అబ్బాయి పలికిన పలుకులకి మా మనస్సుల్లో భక్తి పుట్టింది. ఇంతంత అంతంతైంది భక్తి అన్నమాట. ఆ అబ్బాయి పలికిన చిలక పలుకులతో చక్కగా పలికాడు అబ్బాయి. Extraordinary prize. దీన్ని కన్సోలేషన్.
ఆ కృష్ణయ్య ఆశీస్సులు మా పిల్లలకి ఎప్పుడూ తోడుగా ఉండాలండి.